హలో అందరికీ, welcome back to my channel. నేను మీ మన్యం తేజ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈ రోజు ఫ్యామిలీ అంతా కలిసి నెల్లూరు దగ్గర ఉన్న beach కి వెళ్తున్నాము. యాక్చువల్లీ మా చిన్నత్తయ్య వాళ్ళు మా మరిది వాళ్ళకి డిన్నర్ పిలిచారనమాట. ఇంకా ఫ్యామిలీ అంతా ప్లాన్ చేసుకున్నాము, ఇంట్లోనే లంచ్ ప్రిపేర్ చేసుకొని beach కి వెళ్ళి తిని ఎంజాయ్ చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి. సో ఈ డిన్నర్ మా చిన్నత్తయ్య వాళ్ళు పెడుతున్నారు. ఆల్రెడీ మా చిన్నత్తయ్య వాళ్ళు వంటలు కూడా స్టార్ట్ చేస్తారు. మీకు ఆ క్లిప్స్ కూడా షేర్ చేస్తాను. అండ్ మేము beach లో ఎలా ఎంజాయ్ చేసాం ఏంటి అనేది కూడా నేను మీకు వీడియోలో చూపిస్తాను. నా వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.
కార్లో లగేజ్ అంతా పెట్టుకొని బీచ్కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ మీకు కనిపిస్తుందా అండి, ఫ్లైట్ ల్యాండ్ అవుతుంది. ఇదే తిరుపతి ఎయిర్పోర్ట్ అండి. ప్రెజెంట్ మేము కాళహస్తి వరకు వచ్చాము. ఇక్కడ మీకు కనిపిస్తున్న హౌస్ మావేనండి. ఒక దాంట్లో మా పెద్దమ్మ ఉంటారు. పక్కన ఉన్న ఎల్లో బిల్డింగ్ అద్దెకి ఇచ్చేసాము.
నేను నేను వినేస్తాను దాన్ని.
మా చిన్ని అన్న వాళ్ళ వైఫ్ మా వదిన. ఈమె మా చిన్నత్తయ్య వాళ్ళ అమ్మాయి అండి, పేరు విన్ని. పెళ్లి కూతురు మా చెల్లి చాతుర్య.
నాయుడుపేట కాడ కిట్టు, నాయుడుపేట కాడ నిలుపుకో కిట్టు.
అంతే. నువ్వు వస్తా, ఈవిలో వస్తుందా?
Tupilipalem Beach అంటారు. మేము మార్నింగ్ టెన్ స్టార్ట్ అయ్యాము. టైం మేము తూపిలిపాలెం దగ్గర ఉన్న beach కి అయితే వచ్చాము. ఈమె మా చిన్నత్త, తినే మొత్తం మాకు లంచ్ అంతా ప్రిపేర్ చేశారు. సో మేము మార్నింగ్ టెన్ కి స్టార్ట్ అయితే ట్వెల్వ్ థర్టీకి వచ్చాము. రెండు గంటల జర్నీ పడింది. క్లైమేట్ అయితే సూపర్ ఉంది. ఇంకా ముందు ముందు ఎంజాయ్ చేసిన వీడియోస్ అన్ని కూడా వస్తుంటాయి, చూస్తూ ఉండండి. చాలా మందికి కొత్త పెళ్లి కూతురు మా మరిది వాళ్ళ వైఫ్ అంటున్నాను కదా, తినే మా సిస్టరు, పేరు చాతుర్య. హాయ్ చెప్తా మన సబ్స్క్రైబర్స్ కి. హాయ్. ఇక్కడ పోలీసుతో మా మామయ్య గారు పర్యవేక్షణలో ఉన్నారు. కొంతమంది అయితే ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నారు. ఏమైంది? నాని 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 ఏ నాని పడిపోతావు.
లో అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాము అందరం కూడా. ఇంకా లంచ్ టైం అయింది కదా అని చెప్పి, టైం ఎంత అయింది? టూ థర్టీనా? టైం ఎంత అయింది? టైం ఎంత అయింది కిటు? ఏ చెప్పండి, లైవ్ లో ఉన్నాం. టైం టూ ఫార్టీ వన్ అవుతుంది. ఇంకా లంచ్ కి అయితే వేరే ప్లేస్ ఎక్కడైనా చూసి తిందామని చెప్పేసి ఇప్పుడైతే బయలుదేరుతున్నాము. ఆల్రెడీ ప్యాకింగ్ కూడా స్టార్ట్ చేశారు. లగేజ్ అంతా సర్దుకున్నాం. ఇంక ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత లంచ్ వీడియో కూడా షూట్ చేస్తాను. ఇక్కడైతే ఒక చిన్న షాప్ ఉందండి, తీసుకున్నాము. సో అవే ఇవి చిప్స్ ప్యాకెట్స్, ఇంకా మూందాలు, ఇది ఒక బింగో. సో ఇవైతే తీసుకొని ఇంకా బయలుదేరుతున్నాము.
యాక్చువల్గా మా ప్లాన్ ఏంటంటే beach దగ్గర లంచ్ చేద్దాం అనుకున్నాము, కానీ ఇక్కడ బ్యాడ్ స్మెల్ వస్తుందండి. అంతేకాకుండా ప్లేస్ కూడా అంత హైజీనిక్గా లేదని ఇంకెక్కడైనా మంచి లొకేషన్ ఉంటే తిందామని బయలుదేరాము. మేము ఇప్పుడు మంచి లొకేషన్కి అయితే వచ్చాము, కానీ తిందామని దిగేసరికి వర్షం పడుతుందండి. సో మళ్ళీ కారు ఎక్కి మంచి ప్లేస్ కోసం వెతుకుతున్నాము. మాకు దారిలో అమ్మవారి గుడి అయితే కనిపించిందండి. ఇక్కడ నాన్ వెజ్ తినొచ్చో లేదని ఆ గుళ్ళో ఉండే వాళ్ళని కూడా అడిగాము. ఆ గుళ్ళో అందరూ ఏటా పొంగల్ పెడతారు, నాన్ వెజ్ అది తినొచ్చు, ఏం ప్రాబ్లం లేదని చెప్పారండి. వర్షం పడటం వల్ల చాలా మంచి ప్లేస్కి వచ్చి లంచ్ చేస్తున్నాము. ఇక్కడ లొకేషన్ కూడా చాలా బాగుందండి.
ఇవ్వండి. రైస్,
ఏమీ లేదంట.
Chicken fry.
HDFC అసలు లేదంట కదా, ఐడిఎఫ్సి లో లిమిట్ లేదు, హెచ్డిఎఫ్సి ఐడిఎఫ్సి రాదంట.
చేపల పులుసు అట. ఇది ఎగ్, ఇది ఎగ్ కదా,
బజాజ్లో నలభై వేలే ఉంది.
రొయ్యలు. ఇది రసం అట.
నాకా
రసం.
అది పక్కన పెట్టు, మా చెల్లి నంబర్ చెప్తా.
గుడ్డు పెట్టు,
నా పెళ్ళైనప్పటి నుండి మా రిలేటివ్స్ అంతా చెప్తూ ఉంటారు, వంట టేస్ట్గా చేయాలంటే మీ చిన్నత్త తర్వాత ఎవరైనా అని. అదైతే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి. ప్రతి ఒక్క ఐటమ్ చాలా టేస్టీగా చేశారు. మా చిన్నత్త ఒక్కరే ఎర్లీ మార్నింగ్ లేచి ఇన్ని ఐటమ్స్ తనే ప్రిపేర్ చేశారండి.
సో లంచ్ కూడా తినేసాము, ఇంటికైతే బయలుదేరుతున్నామండి. సో ఇదండి వీడియో. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాము. టాటా.
మేము తిరుపతి అయితే రీచ్ అయిపోయాము. మళ్ళీ ఇంటికి వెళ్ళి కాఫీ పెట్టుకునే ఓపిక లేక ఇక్కడే అందరం కాఫీ తాగేసి ఇంటికి వెళ్దామని ఈ రెస్టారెంట్కి అయితే వచ్చాము.
చిన్నప్పుడు ఎప్పుడో చిన్నప్పుడు స్కూల్లో తిన్నాను ఇవి.
కావాలా?
నారింజ మిఠాయి, కొబ్బరి
పోలో
మ్యాంగో. నేను తీసుకున్నాను.
తీసుకో.
సో ఈరోజు నెక్స్ట్ డే వీడియో అండి. నిన్న మీకు చూపించాను కదా మా వదిన అని చెప్పేసి. సో మా వదిన వాళ్ళు డిన్నర్కి ఈరోజు పిలిచారు. సో లంచ్కి అయితే వెళ్తున్నాము, మా ఇంటికి దగ్గరలోనే. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమేమి లంచ్ ప్రిపేర్ చేశారు ఏంటి అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను, చూస్తాను.
ఏం చేసి
అంటే ఇద్దరే నాకు అచ్చింతలు వద్దు వద్దు ఏంటి అచ్చింతలు వేస్తారు, నాకు వద్దు నాకు వద్దు.
ఏం వస్తుంది వాడు నేను కలవడం పెట్టినారేమ్మా, నేను లేట్ అయితే నేను చేస్తాను.
ఈమెనే మా వదిన చెప్పాను కదా, వీళ్ళే డిన్నర్కి పిలిచారు. ఈమె చిన్న వదిన, పెద్ద వదిన. హాయ్ చెప్పు. హాయ్. మా చిన్ని అన్న, ఓ లెఫ్ట్ సైడ్ ఉండాలన్న. మా అన్న, మా వదిన.
రైట్ సైడ్.
హాయ్ చెప్పాలి అలా చూడుకుని ఫోటో.
మేము
అయితే తీసి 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 వచ్చింది.
సన్నగా నువ్వైనా నేనే లవ్వే.
ఎక్కువ పెట్టద్దు మీ బాబాయ్కి. ఆ ప్లేట్ పెట్టు.
Biryani, pin fry, chicken fry, పెరుగు chutney, mutton curry, mutton fry, పెరుగు వడ, వైట్ రైస్, రసం. ఇది తిరుపతి రసం, ఇది పాయసం. సగ్గుబియ్యం వేస్తారు కదా ఇందులో. ఇవి వచ్చేసి సుగ్గీలు. మా సైడ్ వచ్చేసి వీటిని పూర్ణం బూర్లు అంటారు.
విని నిన్న చూపించానే ఆ దయ్యం ఈ దయ్యం ఇటు పెట్టి.
సో అందరం లంచ్ అయితే చేసేసామండి. సో ఇదండి వీడియో. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాము. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తే మన ఆర్టీవైటీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.